ముందుగా రాప్తాడ శాసనసభ్యులు తోపుతుర్తి ప్రకాష్ రెడ్డి గారినివి చేసి మారుడు మాటలు మాట్లావలసిందిగా మనవి సిద్ధమా పెత్తందారుల పైన పేదల పక్షాన యుద్ధానికి సిద్ధంగా వచ్చిన రాయలసీమ బిడ్డల్లారా రాప్తాడు మీకు స్వాగతం పలుకుతోంది బ్రిటిష్ తొరలపై తిరుగుబాటు చేసిన తొలి భారతీయుడు మన సీమ బిడ్డ వియారవాడ నరసింహారెడ్డి ఎట్లా ఉంటాడో తెలుసా ఎట్లా ఉంటాడో దాతృత్వంలో బుడ్డ వెంగల్ రెడ్డి రాజసంలో రాజశేఖర్ రెడ్డి పౌరుషంలో సైరా నరసింహారెడ్డి ఈ ప్రాంతం ఇరవై ఒక్క సంవత్సరాల తెలుగుదేశం పాలనలో వందేళ్లకు సరిపడా విషాదాన్ని చూసింది సార్ ఫ్యాక్షన్ హత్యల్ని చూసింది రైతు ఆత్మహత్యల్ని చూసింది కరువు కాటకాల్ని చూసింది వలసలతో నిర్మానుష్యమైన గ్రామాల్ని చూసింది సార్ అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అని మీరు ప్రమాణ స్వీకారం చేసిన క్షణం నుండి నేటి వరకు ఫ్యాక్షన్ హత్యలు లేవు రైతు ఆత్మహత్యలు లేవు కరువు కాటకాలు లేవు వలసలు అసలే లేవు సార్ ఈరోజు మీ నాయకత్వంలో రాయలసీమ ఒక పవర్ జంక్షన్ లా మారింది సార్ రాయలసీమ ఒక వాటర్ బ్యాంక్ లా మారిపోతా ఉంది ఒక ఇండస్ట్రియల్ హబ్లా మార్చిన మీకు ఏమి చిరుణం తీర్చుకోవాలి సార్ మిత్రులారా ఒకటి గుర్తించండి జగనన్న ప్రతి గడప ముంగటికి ప్రభుత్వాన్ని తెచ్చాడు పచ్చ రాజ్యంలో కాళ్ళు పట్టుకుంటే కానీ పథకాలు వచ్చేవి కాదు ఈరోజు కాలి మీద కాలు వేసుకొని కూర్చున్న పథకాలు వస్తున్నాయి ఎట్లాగో తెలుసా పుష్ప సినిమా చూసారా ఈ కాలు నాదే ఈ కాలు నాదే ఆ విధంగా జగన్ అన్న మనకు అండగా ఉన్నాడు కాబట్టి ఈరోజు రాయలసీమ అభివృద్ధికి కేరా పడ్డస్గా మారింది సార్ ఒక కడపలోనే కాదు సార్ గడప గడప కొలిచే దైవం రాజశేఖర రెడ్డి గారు చిత్తూరు జిల్లా నుంచి వచ్చిన మిత్రులారా మీకోసం వస్తూ రాజన్న మరణించినాడన్న విషయం గుర్తుంచుకోండి కర్నూలు జిల్లాలో ఆయన తుది శ్వాస వదిలారు కడప జిల్లాలో ఆయన శాశ్వత నివాసం ఎంచుకున్నారు అనంతపురం జిల్లా ఆయన జ్ఞాపకాలతో జీవిస్తూ ఉంది ఈరోజు రాజన్న జ్ఞాపకాలతో సార్ తిరుమల వెంకన్న సాక్షిగా శ్రీశైలం మల్లన్న సాక్షిగా కదిరి లక్ష్మీ నరసింహస్వామి స్వామి సాక్షిగా మా దైవం రాజన్న సాక్షిగా నిన్నే నమ్ముకున్న కార్యకర్తల సాక్షిగా రాయలసీమ బిడ్డలందరము మీ అడుగులో అడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నాం మిత్రులారా పద్నాలుగు సంవత్సరాల చంద్రబాబు పాలనలో మన ప్రాంతంలో తగిన తాలి బొట్లు గుర్తి తెచ్చుకోండి రైతులకు జరిగిన అన్యాయం గుర్తు తెచ్చుకోండి నిరుద్యోగులకు జరిగిన మోసం గుర్తు తెచ్చుకోండి పొదుపు సంఘాల మహిళలకు జరిగినటువంటి మోసం గుర్తు తెచ్చుకోండి మనం ఎదుర్కొన్న అవమానాలు మనపై పెట్టిన కేసులు గుర్తు తెచ్చుకోండి ఇప్పుడు మనం తలెత్తుకొని తిరగలుగుతా ఉన్నామంటే మన జగనన్న మనము గ్రామాల్లోకి వెళ్తే ప్రతి ఇంటికి పథకాలు ఇచ్చి మనము తలెత్తి తిరుగొనే తిరిగేలా చేశాడు ప్రతి ఇంటికి మేలు చేశాడు కాబట్టి ఈరోజు మనము పెట్టందారులతో యుద్ధానికి సన్నద్ధంగా ఉన్నామా సిద్ధమా సీమ పౌరుషాన్ని చూపిద్దామా జగన్ అన్న తెచ్చిన స్వేచ్ఛ స్వాతంత్రాలను కాపాడుకుందాం జై జగన్ జై జగన్ జై జగన్ జోహార్ వైఎస్ఆర్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఇక మనందరం ఎదురు చూస్తున్న తరుణం